వేల్పూర్ వ్యవసాయ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన సోదరుడు ముత్తన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ గా చేసిన నర్సారెడ్డి గారు, వారితో పాటు కమిటీ మెంబర్స్, మన డిసిసి అధ్యక్షుడు అనిల్ గారు, మన చైర్మన్ గారులకు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ చేసిన రైతు సోదరులకు, సోదరి మనులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం. నేను ఎక్కువ చెప్పకుండా మనం అందరం కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ ఆ వ్యవసాయానికి ఏ సౌకర్యాలు కావాలని గతంలో గమనించి అయినంత మటుకు ఇబ్బందులు రాకుండా చేసిన కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మన స్వార్థాల కొరకు మన వ్యవసాయాన్ని కానీ మన పిల్లలు కానీ చదువుకునే విద్యార్థులకు ఒక నౌకరీ లేకుండా, జాబు లేకుండా, చేసే వాళ్ళకు ప్రొఫెషన్ లేకుండా పదేళ్ళు రైతులు కష్టపడి పంట పండించిన వాళ్ళకు కేవలం ఒక లక్ష రూపాయలు మాఫీ చేస్తామని సంవత్సరాల కొద్ది చేయలేక ఇబ్బంది పెట్టిన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఇప్పుడు మనము వచ్చే ఎనిమిది తొమ్మిది నెలలైనా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా వస్తారు. అయినా మనమందరము చిన్న వాళ్ళకు యాభై వేలు ఉన్న వాళ్ళకు, లక్షన్నర ఉన్న వాళ్ళకు వాళ్ళకు రుణాలు మాఫ్ చేశాం. ఈ దత్తముల స్వార్థాల కొరకు నీ భూమి నాకు, నా భూమి నీకు, హైదరాబాద్లో కొన్ని భూములు ఉన్నాయి. వీళ్ళు ఆ భూములు వీళ్ళ పేరు మీద చేసుకోవడానికి ధరణి అని తెచ్చి ఆ ధరణిలో ఎన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. నేను అడుగుతా ఉన్నాను, మనమందరం రైతులం. ధరణిలో కేవలం మనకి ఇంత చిన్న డిస్ట్రిక్ట్, పాత డిస్ట్రిక్ట్ అన్ని డిస్ట్రిక్ట్లు చేశారు, పట్టణాలు చేశారు. యాభై ఒక్క వేల అప్లికేషన్ దరఖాస్తులు వస్తే కేవలం వెయ్యి రెండు వేలు ఉన్నాయి. తక్కువ వెళ్ళి పరిశీలించాం, కనీసం నాలుగు సార్లు ఆఫీసర్లతో మాట్లాడాం. ఈ విధంగా ఒక్కటి మీ అందరికీ తెల్ల పేపర్ మీద రాసుకున్నాం, సాదా పైన పేపర్ మీద. దాని ఒకటే పెండింగ్ ఉంది, దాన్ని కూడా అసెంబ్లీలో డిస్కషన్ చేసి అది కూడా అయిపోతుంది. అంటే వ్యవస్థని, మంచిగా ఉన్న వ్యవస్థని నా స్వార్థాల కొరకు ఉపయోగించుకొని ఇప్పుడు మళ్ళీ మనం చేస్తా ఉంటే ఏమి మునిగిపోయిందని రోడ్డు మీద తిరుగుతా ఉన్నారని చెప్తా ఉన్నాం. మీరు ఎక్కడ ఒక డాక్టర్ని పెట్టక ఈ దగ్గర మొన్న జూనియర్ కాలేజీలు పోయినప్పుడు ఇరవై కాలేజీలు ఇచ్చి ఒక్క లెక్చరర్ని కూడా అపాయింట్మెంట్ చేయదు. అంటే మనం చూపించదు, మేము ఇన్ని ఇచ్చినాము, ఇన్ని ఇచ్చినాము, ఎందుకు మన పిల్లలు చదివిస్తా ఉన్నాం, ఎందుకు కాలేజీలో పంపుతున్నాం, చదివించడమే లేకుండే. ఇప్పుడు చెప్పాం, ప్రతి మా పిల్లలకు డెబ్బై ఐదు మార్కుల కంటే తక్కువ రావద్దు, ఎవరో ఒక్కరిద్దరు తప్ప అని టీచర్లకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వ్యవసాయానికి కూడా దళితులు పది పదిహేను లక్షలు పదిహేను లక్షలు పదిహేను వేల కోట్లు పదిహేను కట్టి మనం ఆరు నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు కట్టాం. దాంట్లో ఈ దళితులు చేసే పనికి ధర్మి చేసిన ఆరు ఏడు వేల కోట్లు బ్యాంకులలో ఉన్నాయి. కొందరు సొసైటీ సెక్రటరీలు కూడా మీరు ఇన్ టైంలో కట్టిరు కానీ అది కంప్యూటర్ బాగాలేదు లేట్ చేస్తామంటా ఉన్నారు. ఇవన్నీ తప్పనిసరిగా పరిశీలించుకుందాం. మీకు కూడా ఏదైతే రైతులకు రెండు లక్షలు బాగున్నామో మనకు మాఫీ చేసేందుకు తప్పనిసరిగా లోన్ మాఫీ అవుతుందని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం, మేము కూడా చెప్తా ఉన్నాం. అటువంటి వాళ్ళ దయచేసి మీరందరూ రైతులు ఇవన్నీ మనం చేసాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా ఎక్కడైనా మన డిస్టిక్లో ఏదైనా మనందరి పది మంది పనికొచ్చేది చేశారా? రైతులకు కానీ చదువుకోవడానికి కానీ హాస్పిటల్స్ కానీ ఏం చేశారని చెప్పండి. ఒక్కసారి విచారించుకోమని చెప్తా ఉన్నాను. ఏం లేదు, ఊగలన్నా ఒక రౌడీలను వెంబడి పెట్టుకొని, మూరేళ్ళు ముసుగులు పెట్టుకొని, గ్రంథాలు అనిపించుకుంటూ, కమిషన్లు కొట్టుకుంటూ వాళ్ళకు మనం పోయి కూర్చోగలుగుతారు. ఇదా రాజకీయం? మీ అందరూ ఒకటే చేతులు ఎత్తి చెప్తా ఉన్నాను, ఆడవాళ్ళకు కూడా ఓటు వేసినప్పుడు వాళ్ళు ఐదేళ్ళు మనం పాలిస్తారని ఆలోచించాలి. చదువు కానీ, హాస్పిటల్ కానీ, పంటలు కానీ, ధరలు కానీ, నీళ్లు కానీ ఇచ్చే బాధ్యత వాడిపైన ఉంటుంది. ఎవరిపైనా? నీకు ఓటు వేసిన వాడిపైన. ఒకడు కులం అంటాడు, ఒకడు మతం అంటాడు, ఒకడు ఇంకోడు అంటాడు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో రోజులు కావాలో తెలియదు, కానీ అయినా మీ అందరినీ చేత అందరినీ వంతులు చేసి ఎవరైతే పనిచేయరో, ఏదైతే పార్టీ పనిచేయరో ఆ దరిద్రులు మీ దగ్గర వస్తే మళ్ళా మన పిల్లల భవిష్యత్తు పోతుందని చెప్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా రెండు లక్షల రుణాలు మాఫ్ చేస్తాము. ఎటువంటి మీరు ఆలోచన వద్దు. ఎవరు చెప్పిన రోడ్డు ఎక్కదని నేను బాగుపడ్డ రైతులకు చేతులకు నమస్కరించి చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు చైర్మన్, వైస్ చైర్మన్, మెంబర్స్ మన రైతులకు ఏం కావాలి, ఏ పంటలు వేస్తే బాగుంటుంది, మనం పసుపు పండిస్తా లేకపోతే దొరుకుతలేరు, దానికి ఏమైనా ఎక్విప్మెంట్స్ వచ్చినా నేను మొన్ననే రేపు కూడా ఈ వడ్లు కూడా దాని మీద మీటింగ్ పెట్టాం. వడ్లు కానీ, సోయా కానీ, మక్కలు కానీ. ఎందుకు మనకు వ్యాపారస్తులు తుట్టికి పోవద్దని అడగకుండా వాడు కరెక్ట్ కొంటే కొనుక్కోపోయి, లేకుంటే మనం కొన్నామని ధైర్యం చెప్పడం చెప్తా ఉన్నాం. ఇవన్నీ దొడ్డలు కానీ, దయ్యం కానీ, పసుపు కానీ కొన్ని సైంటిస్టులు చెప్తా ఉన్నారు. పది సంవత్సరాలకు మన వ్యవసాయం గురించి సైంటిస్టులకు జీతాలు ఇస్తా ఉన్నారు. ఎప్పుడు అది పిలిచింది లేదు, అంత మాట్లాడేది లేదు. మీరు ఇట్లా మన పైసలు మనకు మోచేతికి పెట్టి వాళ్ళు పబ్బం నడుపుకున్నారు కానీ మనకు ఉపయోగపడదు. ఎన్ని పెట్టిండు ఇప్పుడు బాకీలు? మనకి ఎంత ఇచ్చిండు? ఎనిమిది వేల కోట్లు బాకీలు పెట్టాడు. మనకెంత ఇచ్చిండు? రుణమాఫీకి పద్నాలుగు పదిహేను వేలు ఇచ్చారు. పెట్టిండంత బాకీలు ఎనిమిది వేల కోట్లు ఎడిపోయినాయి. ప్రాజెక్టు కట్టే మరి మనం ప్రాజెక్టు కట్టిన ఎక్కడ పోతలేవు? స్వార్థాల కొరకు మనదేమో ప్రాధాన్యత చేయడంలో దాంట్లో ఏం కమిషన్లు దొరికాయి, ఆ పని పక్కన పడేసారు. నేను మీ అందరికీ చెప్తా ఉన్నాను రైతులకు, భారతదేశంలో పోయిన ప్రభుత్వం ధరలు ఈ కుర్చీ యాభై వేలు ఉంటే దాన్ని బాగా పెంచి ఎక్కడ లేని విధంగా ధరలు పెంచిన ప్రభుత్వం. పైసలు వల్లే మనవి. కాబట్టి తప్పనిసరిగా రేపు రెండో పంట కూడా సన్ఫ్లవర్ కానీ పల్లీలు కానీ నూనెలు వచ్చేటి, మనం తినే నూనెలు కూడా ఎక్కువ మటుకు బాగాలేవని తెలుస్తూ ఉన్నాయి. వాళ్ళన్నీ కెమికల్స్ చేస్తారు ఎక్కువ రోజులు ఉండడానికి. ఇప్పుడు మన గానుగులతో కూడా పట్టించుకొని తింటారు. మళ్ళీ మన తాతలు చేసిన పట్టు చేస్తా ఉన్నాం. ఎందుకు? ఈ వ్యవస్థ బాగా చెడిపోయింది. అటువంటి వారికి గీడికలు గీడిపోతే కాదా పొల్యూషన్ వస్తుంది. ఈ విధానాలు కాపాడకుంటే ఏమంటున్నాయి వాతావరణ శాఖ వాళ్ళు? ఎప్పుడైనా సైకిళ్ళు వస్తాయి, వర్షాలు పడాలా, లేకుంటే లేవని చెప్తా ఉన్నారు. ఇవన్నీ దయచేసి గమనించండి. మీ అందరికీ చెప్తా ఉన్నాను, గాలి మాట్లాడు కాదు, వాస్తవాలు ఆలోచించాలి. రేపు రాబోయే రోజుల్లో మనం మన పిల్లలు కూడా కాపుతున్నాం. ఎందుకు ఆపుతున్నాం? మనం సుఖపడకుండా తినేంత తింటున్నాం, ఉండేంత ఉంటున్నాం. మన పిల్లలు సుఖపడకుండా వచ్చాం. మన పిల్లలకు వ్యవస్థ నిడగొట్టిన వాళ్ళని మనతో ఓట్లేసుకొని గెలిచిన వాడిని కొలిపించిన వాడికి అటువంటి వాళ్ళకు కూడా జరుగుతారు. కాబట్టి ఇప్పటికే బాగా టైం అయింది కాబట్టి మెంబర్స్ కూడా మీ అందరు చైర్మన్లు, డైరెక్టర్లు దయచేసి నుండి మా అందరికి అడగండి. అగ్రికల్చర్ సైంటిస్ట్ ఉన్నారు, వాళ్ళకు మన భూములలో ఏం వేస్తే బాగుంటుందని ఆలోచించుతారు. ఒకటేసారి వాళ్ళు చెప్పినట్టు వేయకుండా ఎకరం రెండు ఎకరాలు వేసి ఆ పంట దిగుబడి ఎంత వస్తుందో చూసి మళ్ళీ వచ్చే సంవత్సరం దాన్ని వేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి. మీరు తప్పుడు మాటలు నమ్మకుండా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మన సర్పంచులు గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి, జెడ్పీటీసీలు గెలవాలి. అంటే.